గుంటూరు ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇండివిజువల్ house కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని కొరిటిపాడులో వస్తుందండి, chaitanyapuri ఫోర్త్ లైన్. ఈ house వచ్చేసి అండి ఎనభై ఎనిమిది గజాలు అయితే వస్తుంది. West facing house అండి, thirty feet road అయితే ఉంటుంది ముందర చూడొచ్చు. సో ఇదేనండి house అయితే కనుక చాలా బాగుందండి సింపుల్గా. సో మనకి ఇది bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ముప్పై లక్షలండి. bankauction లో థర్టీ ల్యాక్స్తో స్టార్ట్ అవుతుందండి ఆక్షన్ ప్రైస్. కొరిటెపాడు అండి, గుంటూరు ప్రైమ్ ఏరియా అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. chaitanyapuri ఫోర్త్ లైన్లో అయితే వస్తుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా నేను మరెన్నో మంచి మంచి properties మీరు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.